మొంథా తుపాను ఖమ్మం జిల్లా అన్నదాతకు కష్టాలు, కన్నీళ్లు మిగిల్చింది. తుపాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో పచ్చని పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. పాలేరు నియోజకవర్గంపై తుపాను తీవ్ర ప్రభావం చూపింది. కోతకొచ్చే దశలో ఉన్న వరి పొలాలు మోకాల్లోతు వర్షపు నీటిలో నానుతున్నాయి. కొన్ని చోట్ల వరి పైర్లు కుళ్లిపోయాయి. కోత కొయ్యాల్సిన పొలాల్లో బురద మేటలు వేశాయి. పత్తి, మిరప పంటలకు అపార నష్టం వాటిల్లింది. వేలాది ఎకరాల్లో పత్తి పైర్లు భారీ వర్షాలకు రంగుమారి వాననీటిలో నానుతున్నాయి. ఎం వెంకటాయపాలెం, తీర్థాల, వాల్యతండాలో పంటల్ని మున్నేరు వరద చుట్టుముట్టి ముంచేసింది. కూసుమంచి, ఖమ్మం గ్రామీణ మండలాల్లో పంటలకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. వేలాది ఎకరాల్లో వరి పొలాలు నేలవాలాయి.
ఈ పంట మొత్తం రోడ్డు దగ్గరికి వచ్చింది, మొత్తం నాశనం అయిపోయిందండి. తుఫాను రాకపోతే ఈ పొలం కోసేదే. పోయిన శుక్రవారం కోపిద్దాం అనుకున్నాం, ఇంతలోనే ఉదారు తుఫాను వచ్చి కింద పడ్డాయండి. మొత్తం మొక్కలు వచ్చినాయి. ఎకరం పత్తి ఎత్తే మొత్తం మొక్కలే ఉన్నాయి. మిరప తోట కూడా మొత్తం లాస్ట్ పాటు చేసినాం. ఇప్పుడు మా కాపు పడ్డది, మొత్తం కింద పడ్డది అండి. మిరప కూడా మిరప కూడా మొత్తం అసలు చేతికి రాకుండా పోయింది మొత్తం.
నీళ్లు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. మొత్తం కూడా అందరి అందరి రైతులే కూడా పక్క రైతులే కూడా పడిపోయినాయి కాబట్టి ఈ నీళ్లు బయటికి తీయటానికి కూడా ఆస్కారం లేదు. ఆల్రెడీ మొక్క వచ్చేసినాయి. ఆల్రెడీ కింది పడ్డ పొలం మొత్తం మొక్క వచ్చేసినాయి. దీన్ని మిషన్తో కోయాలన్నా కానీ కొంచెం ఇబ్బందితో కూడుకున్న విషయమే సార్ ఇది.
అనుకోకుండా సంభవించిన తుపాను ఖమ్మం జిల్లాను ముంచెత్తింది. భారీ వర్షాలకు munneru vagu ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రస్తుతం నీటి మట్టం ఇరవై ఎనిమిది అడుగులకు చేరింది. ఎగువన భారీ వర్షాలతో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. మున్నేరు పరివాహక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పలు కాలనీల ఇళ్లల్లోకి వరద చేరడంతో నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. పద్మావతి నగర్లో ఓ కార్ల షెడ్డులో ఉంచిన కార్లు పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి. ముంపు ప్రాంతాల్లోని నూట యాభై మంది బాధితుల్ని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల్లోని పలు మండలాల్లోనూ భారీ వర్షాలతో పంటలు నీట మునగడంతో కర్షకులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ విధంగా కట్టించినా కానీ మిషన్కి ఒక గంట పట్టేది, ఇది మూడు గంటలు పడుతుంది కోయడానికి. మూడు వంతుల ఖర్చు వస్తుంది. ఒక ఎకరానికి ముప్పై ఐదు వందలు అంటారు మిషన్. మొన్న మూడు వేలు ఉండే, ఇప్పుడు ముప్పై ఐదు వందలు అంటారు. పదివేలు కటింగ్ ఖర్చు వస్తుంది. కనీసం పెట్టుబడులు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటే చెప్పే పరిస్థితి తప్ప తీవ్ర నష్టం కలిగింది.
గాలి వాన ఒకేసారి వచ్చి ఏ పరిధంగా పడ్డది. ఇటు కాకుండా అటు కాకుండా మొత్తం ఊరి ఏర్లు కూడా తెగిపోయినాయి, నేలకి అతుక్కున్నాయి చెట్లు. ఈ కాయలు కూడా మంచిగా దిగుబడి వచ్చిందని ఆశ పెట్టుకున్నాం. ఇక దాని గురించి గవర్నమెంటే మాకు ఆదుకోవాలని కోరు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాను మొంథా ఆగమాగం చేసింది. హుజూరాబాద్, సైదాపూర్, శంకరపట్నం మండలాల్లో భారీ వర్షానికి వరి పొలాలు నీట మునిగాయి. ధాన్యం కుప్పలు తడిచిపోయాయి. పలుచోట్ల వర్షానికి ధాన్యం కొట్టుకుపోయింది. చిలుకవాగుకు వరద ఉధృతి పెరగడంతో హుజూరాబాద్, కనుకుల గిద్ద రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండలాల్లోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వర్షం ధాటికి ధాన్యం తడిచిపోయింది. శంకరపట్నం వ్యవసాయ మార్కెట్లో భారీగా వరద నీరు చేరడంతో ధాన్యం కుప్పలు తడిచిపోయాయి. సైదాపూర్ మండలం వెన్కేపల్లి కట్టుకాలువకు గండిపడింది. వరద ఉధృతికి వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లె వద్ద ద్విచక్ర వాహనంపై వాగు దాటుతుండగా భార్యాభర్తలు గల్లంతయ్యారు. కరీంనగర్లో లోయర్ మానేరు గేట్లు ఎత్తడంతో ఇరవై వేల బాతుపిల్లలకు గాను పదహారు వేలు మృత్యువాత పడ్డాయి. సుమారు ఇరవై లక్షల మేర నష్టం వాటిల్లిందని, తమ జీవనాధారం పోయిందని పెంపకందారులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. పోరెడ్డిపల్లి గ్రామంలో వరదలతో దెబ్బతిన్న వరి పంటల్ని పరిశీలించి ఆవేదన చెందుతున్న రైతులతో మాట్లాడారు. అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉంది. ఇప్పటికీ ఈ సీజన్లోనే ఒక ఐదారు సార్లు రాకపోకలు బంద్ అయినాయి. ఇది సిద్దిపేట కరీంనగర్కు లింక్ రోడ్. ఇది ఇక్కడ నుంచి కోహెడ మండలం ద్వారా సిద్దిపేట పోయేటటువంటి ఈ రోడ్డు మొత్తం నీటి ప్రవాహంలో ఉండడం వల్ల అప్రమత్తంగా పోలీసులు, రెవెన్యూ, స్థానిక నాయకత్వం అందరూ ఉండి ఈ రోడ్డు వాడకపోవడం వల్ల ప్రాణనష్టం జరుగుతలేదు. కానీ లేకపోతే ప్రమాదవశాత్తు ఎవరు కూడా నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడైతే నీటి ప్రవాహంతో పంటలు నీళ్ళలో తడిచిపోయినాయో, పంట తడిచిందో, పంట కొట్టుకుపోయిందో వాటన్నిటిని రికార్డు చేయమని చెప్పి నేను రైతులందరినీ కోరుతాను. అధికారులకు కూడా ప్రభుత్వం తరఫున సూచనలు ఇచ్చినారు. అవన్నీ కూడా లెక్క తీసుకొని ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా వారిని ఏ విధంగా ఆదుకోవాలని ప్రభుత్వ పాలసీ తీసుకుంటుంది.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నాగనూలు చెరువు అలుగులో ఓ వ్యక్తి గల్లంతు కాగా అతని మృతదేహం లభ్యమైంది. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. రైతులు నానా అవస్థలు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆరోపించారు.